బనగానపల్లి పట్టణంలోని రంగరాజుపేట కూరగాయల మార్కెట్ వద్ద బనగానపల్లి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి కాటసాని రామిరెడ్డి గెలుపు కొరకు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న బనగానపల్లి ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి సతీమణి కాటసాని జయమ్మ కోడలు కాటసాని మేధా శ్రీరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తుండగా కూరగాయల మార్కెట్ వద్ద ఎల్ఈడి స్క్రీన్ వాహనం ప్రచారం చేస్తుండగా కూరగాయల మార్కెట్ వద్దకు ఎన్నికల ప్రచార నిమిత్తం వచ్చిన టీడీపీ పార్టీ అభ్యర్థి బీసీ జనార్దన్ రెడ్డి భార్య బీసీ ఇందిరారెడ్డి వస్తుందని ఎల్ఈడి వాహనాన్ని తీసివేయాలని డ్రైవర్పై తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడి చేసి పెన్డ్రైవ్ తీసుకుని వెళ్లిపోవడం జరిగింది. దీంతో ఒకసారి టీడీపీ వైసీపీ వర్గాల మధ్య ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. తెలుగుదేశం పార్టీ వర్గాలు కర్రలు రాళ్లతో ఒక్కసారిగా వైసీపీ వర్గాల మీద దాడి చేయడంతో ఇరు వర్గాలు ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం జరిగింది. దీంతో వైసీపీ వర్గీయులకు గాయాలు కావడంతో బనగానపల్లి ప్రభుత్వం ఏరియా ఆసుపత్రికి తరలించారు.
చైనా
వాళ్ళు వచ్చేటప్పుడే రాళ్ళు.
బటన్ బటన్ ఉంటుంది. ఏం లేదన్న, వాళ్ళకు మండిందంటే ఏంటంటే నేను అన్నీ ఉంటా మా ఇంట్లో, నేను థర్డ్ ఫ్లోర్ చూస్తానా. మొన్న జగన్ వచ్చినప్పుడు అంటున్నాడు కదా, జాగ్రత్త డబ్బులు ఉన్నాడు రామిరెడ్డి అన్న మంచోడు అంటున్నాడు కదా, ఆ మాటకి బాగా మండింది. 15 నిమిషాల ముందు మన బండి వచ్చింది. వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి బండి పెట్టి రేపు ముందు బండి తీయమని చెప్పి మందిని పోగు చేసి పంపించారు. బండి మన డ్రైవర్ కనీసం అంతమందిని కూడా భయపడలే, తీస్తానని చెప్తాను. ఆనాటికి దొబ్బడం దాన్ని పెన్ డ్రైవ్ గురించి కూడా డోర్ తీయడం అప్పటికప్పుడు రాడ్లన్నా క్షణాల్లో సెకండ్లలో రాడ్లు వస్తున్నాయి. ఇంట్లో మీద అయితే మూకుమ్మడి చుట్టుకున్నారు. కేజీ రాళ్ళు ఎన్ని బాక్సులు ఏమంటే బొంగు కట్టలేదు. సిఐ అయితే మీ బండి పర్మిషన్ లెటర్ చూపెట్టాడు. పర్మిషన్ లెటర్ యాడ నుంచి సార్ మాకు డబ్బులు పోయి పర్మిషన్ లెటర్ తిరగని ఫస్ట్ ప్రచారం.
వాళ్ళు మనోళ్ళు అక్కడ తిరగలేదు, బండి పోతుంది.
మేము పోయేటప్పటికి అయిపోయింది, ఎన్నికి పోతాను నేను పోయినా అదే రూట్లో అప్పుడే.
నేను గొడవ జరుగుతున్న వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళు కాంతమ్మ ఇంటి దగ్గర ఉండే ప్రచారం చేసుకుని వస్తున్నారు.
బనగానపల్లి టౌన్లో మరి ఇన్ని రోజులు ఎంతో ప్రశాంతంగా ప్రచార కార్యక్రమాలన్నీ కూడా జరిగినాయి. ఈ 4 రోజుల్లో ప్రచారం కూడా సమాప్తం కాబోతా ఉంది. ఇటువంటి తరుణంలో పోలీసులకు మేము అన్ని విధాలా సహకరిస్తూ ఉన్నాం.
మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ యొక్క మా యొక్క శ్రీమతి కాటసాని జయమ్మ, మా కోడలు మేధాశ్రీ ఇద్దరు కూడా ప్రచారం చేసుకొని ఆ యొక్క మార్కెట్ ప్రాంతంలో వాళ్ళు ఇంటికి కూడా చేరడం జరిగింది. మా యొక్క ఎల్ఈడి వ్యాను అక్కడ సమీపంలో ఉండడం జరిగింది. ఆ ఎల్ఈడి వ్యాన్ దగ్గరికి కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వచ్చి మరి వాళ్లకు నాయకత్వం వహిస్తున్నటువంటి ఇందిరమ్మ స్వయంగా వచ్చి ఆ ఎల్ఈడి ఏదైతే వ్యాన్ ఉందో ఆ వ్యాన్కు సంబంధించిన పెన్ డ్రైవ్ లాక్కోవడం జరిగింది. లాక్కున్నప్పుడు అక్కడ డ్రైవర్ కూడా రిక్వెస్ట్ కూడా చేయడం జరిగింది. ఈ విధంగా మీరు పెన్ డ్రైవ్ ఇచ్చేయండి, మరి నేను వెళ్ళిపోతానని చెప్పి కూడా చాలాసేపు రిక్వెస్ట్ చేస్తే కూడా అతని మీద కూడా దాడి చేయడం జరిగింది. మరి ఈ విధంగా మరి పెన్ డ్రైవ్ లాక్కున్నారని చెప్తే అక్కడ ఉన్న మా చుట్టుపక్కల ఉన్న మా కార్యకర్తలు అక్కడ వెళ్ళి ఎందుకు లాక్కుంటావని చెప్తే వాళ్ళ మీద కూడా దాడులు చేసి ఈ యొక్క అమాయకులైనటువంటి ఈ వ్యాపారస్తుల మీద ఈరోజు వారు దాడులు చేయించి ఎంత గందరగోళం చూడండి, ఎట్లా దాడులు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా దాడులు చేస్తూ ఉన్నారు, ఏ విధంగా చూడండి పచ్చ మార్కెట్లో. మరి అదేవిధంగా ఈరోజు ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని కలుషితం చేసి ఏదో విధంగా గొడవలు సృష్టించాలి. ఎందుకంటే ఈరోజు వాళ్ళకు తెలుసు ఓడిపోతున్నాము అనేది ఒక భయం మొదలైంది కాబట్టి ఏదో విధంగా గొడవలు సృష్టించి ఇక్కడ ఎలక్షన్ జరగకుండా చూడాలని చెప్పి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పోలీస్ శాఖ వాస్తవాలు గమనించండి, ఎవరు తప్పు చేసినా ఉపేక్షించకుండా ఈరోజు మా యొక్క కార్యకర్తల మీద దాడులు జరిగినాయి కాబట్టి గతంలో కూడా దుర్గా అనే కార్యకర్త మీద హత్యా ప్రయత్నం ఇదే బీసీ జనార్దన్ రెడ్డి దగ్గరుండి హత్యా ప్రయత్నం చేయడం జరిగింది. అతని మీద మరి ఆ రోజుల్లో తల పగలగొట్టడం జరిగింది. ఈరోజు కూడా అదే సేమ్ అదే అబ్బాయి ఎరికల కులానికి చెందినటువంటి దుర్గా మీద ఈరోజు కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు ఆ బీసీ ఇందిరమ్మ దాడులు దగ్గరుండి చేపించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు ఒక బాధ్యత గల మరి ఒక క్యాండిడేట్ భార్య ఉండి కూడా ఆమె మరి ఏదో వాళ్ళకు సర్ది చెప్పిపోవాల్సింది ఆమె మరి దాడులు దగ్గరుండి చేపించడం అనేది చాలా బాధగా ఉంది. అదేవిధంగా ప్రచారానికి వచ్చిన వాళ్ళు ఏదైనా కూడా కరపత్రాలు పట్టుకొని కరపత్రాలు ఏదైనా పాంప్లెట్స్ కానీ మరి డమ్మీ ఈవీఎంలు కానీ తీసుకొని వచ్చి ప్రచారం చేసుకోవచ్చు. రాడ్లు కర్రలు పట్టుకొని వచ్చి ప్రచారాలు చేసుకొని దొరికినట్టు దొరికినట్టు కొట్టడం, మార్కెట్లో గందరగోళం సృష్టించడం, మార్కెట్లో ఉన్న ఆ యొక్క కూరగాయలు అన్నీ కూడా పైకి ఎత్తేసి ఏ విధంగా దాడులు చేస్తూ ఉన్నారో ఒక్కసారి మీరు ఈ వీడియోలు కూడా మీ దగ్గరే ఉన్నాయి కాబట్టి మీరు దీన్ని మీరు చూడవలసిందిగా కోరుతా ఉన్నా. కాబట్టి ఈరోజు దీనికి కారకులైన వారిని ఎవరైతే గొడవలు సృష్టించాలని చెప్పి ప్రయత్నం చేసినారో, ఎవరైతే దాడులు చేసినారో వాళ్ళ మీద పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలి. మరి దీని మీద పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటే మరి దీన్ని ఇంతటితో పరిస్థితి సద్దుమణిగే పరిస్థితి ఉంది. దీన్ని హీనంగా పోలీసులు కూడా సకాలంలో చర్యలు తీసుకోకపోతే ఇది ఇంకా పెరిగి పెరిగి మళ్ళీ ఇది గాలివానిగా తయారయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి పోలీసులు దీని మీద మరి యాక్షన్ తీసుకోవాలా. మా కార్యకర్తలు కూడా మీరు సంయమనం పాటించండి. తప్పకుండా మనం గెలవబోతా ఉన్నాం. మన కార్యకర్తలందరూ కూడా ఈరోజు సంయమనం పాటించి మరి మనం మీరు ఈ యొక్క ప్రచారం ఏదైతే ఉందో గ్రామాల్లో కానీ, ఈ టౌన్లో కానీ, వార్డుల్లో కానీ ప్రచారం ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఈరోజు ఆ దుర్గా, అబ్బాసు, మరి మిగతా ఇంతియాజు వాళ్ళ మీద దాడులు జరిగినాయి కాబట్టి పోలీసులు కేసు రిజిస్టర్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కోరుతాను.